ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు మనం దర్శించుకోబోయే ఆలయం చాలా ప్రత్యేకమైనది. ప్రతి శివాలయంలో గర్భగుడిలో శివలింగం ఉండి ఎదురుగా నందీశ్వరుణ్ణి చూస్తూ ఉంటాడు. కానీ ఈ ఆలయంలో నందీశ్వరుని నుదుట మహాశివుడు వెలిశాడు. 8000 సంవత్సరాల చరిత్ర గల Shree Basaveshwara స్వామివారి ఆలయంలో దీపాలు వెలిగించినంతనే భక్తులు కోరిన కోరికల్ని తక్షణమే నెరవేర్చే Shree Basaveshwara స్వామివారి ఆలయాన్ని ఈరోజు దర్శించుకుందాం పదండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, స్థల పురాణం ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. కుక్కి సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయం నుండి 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్న శ్రీ వ్యాస మందిరంలో మహాగణపతిని మొదలు దర్శించుకుందాం పదండి. శ్రీ వ్యాస మందిరం ఇది వేద పాఠశాల. ఇక్కడ విద్యాభ్యాసం మరియు మెడిటేషన్ చేస్తుంటారు. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహమూర్తిని చూడండి, విశాలంగా ఎంత బాగుందో. స్వామివారి పైన సీలింగ్కి శ్రీచక్రం డిజైన్ చేశారు. శ్రీ కుక్కి సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయం నుండి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో Shree Basaveshwara స్వామివారి ఆలయం ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, అడవి మధ్యలో కోనేరు, కోనేరు అవతలి వైపున ఆలయం ఉంటుంది. శ్రీ కుక్కి సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయం నుండి లోకల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ఈ ఆలయానికి చేరవచ్చు. ఈ ఆలయం టైమింగ్స్ ఉదయం 6:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుంది. 8000 సంవత్సరాల చరిత్ర గల Basaveshwara స్వామి మూల స్కందపురాణం ప్రకారం తారకాసురుడు బ్రహ్మదేవునికై తపస్సు చేసి ఎటువంటి ఆయుధంతో మరణించకుండా శిరశ్ఛేదన ఎవరైతే చేస్తారో తారకాసురుడు తిరిగి జన్మించేట్టు వరాన్ని పొందాడు. అలా తారకాసురుని నాశనం అసాధ్యమయ్యింది. వరాన్ని పొందిన తారకాసురుడు మనుషులని, మునులని, చివరకు దేవతలను కూడా హింసించసాగాడు. దేవతలు మునులు కలిసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆశ్రయించారు. సుబ్రహ్మణ్య స్వామి వారు మహాదేవుని ధ్యానం ద్వారా ఆశ్రయించినప్పుడు మహాశివుడు ఎద్దు రూపంలో ప్రత్యక్షమై నంది విద్యను ఉపదేశించాడు. ఈ విద్య ద్వారా సుబ్రహ్మణ్య స్వామి వారు తారకాసురుని నిలువున 2 భాగాలుగా చీరారు. ఒక భాగం పళనిలో పడింది, మరో భాగం బసవేశ్వరిలో పడింది. దీనినే బసవమూల అని పిలుస్తారు.
మహాశివుడు నంది రూపంలో ప్రత్యక్షమైనప్పుడు బసవన్నమూల ఉనికిలోకి వచ్చింది. రాక్షసుడు తారకాసురుణ్ణి నాశనం చేసిన ఈ ప్రదేశాన్ని పవిత్రం చేయడానికి మునులు పశువుల పెంపకం, పూజ మరియు పశువులు అందరి దగ్గర ఉండాలని పశువుల సంతను ప్రారంభించారు. ఇవి పశువులను పూజించడానికి మరియు ఆధ్యాత్మిక ప్రాయశ్చిత్తం కోరుకునే వారికి మార్గంగా ఉంటాయి. ప్రత్యేకమైన గోపూజ కార్తీక పౌర్ణమి రోజున బసవన్నమూలలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. కుక్కి సుబ్రహ్మణ్య ఆలయం తరపున నిర్వహించబడే ఈ పశువుల సంతలో ఆవు పూజ మరియు గోగ్రాసాన్ని ఆవులకు సమర్పించడం వంటి ఆచారాలు నేటికీ పాటిస్తున్నారు. బసవన్నమూల వద్ద శ్రీ సుబ్రహ్మణ్య స్వామి చెంపషష్ఠి బ్రహ్మరథం నిర్మాణం ప్రారంభం గోపూజ ద్వారా మొదలు పెడతారు. గర్భాలయంలో మహాశివుడు నంది తలపై ఎంతో ప్రత్యేకంగా ఉన్న ఏకైక ఆలయమే ఇది. ఈ ప్రత్యేక ఉనికి బసవన్నమూల అనేది నందిని గర్భగుడిలో పూజించే ఏకైక ప్రదేశం అని సూచిస్తుంది. ఇతర దేవాలయాల్లో నందీశ్వరుడు శివలింగాన్ని చూస్తూ వెలుపల ఉంటాడు. ఇక్కడ సాక్షాత్తు నందీశ్వరుణ్ణే గర్భాలయంలో పూజిస్తారు. Basaveshwara ఆశీర్వదించి కోరిన కోర్కెలు నెరవేరుస్తాడనే నమ్మకంతో భక్తులిక్కడికి వచ్చి ప్రత్యేకమైన తిలదీపాలని స్వామికి సమర్పిస్తారు. అందులో 1, 5, 11 దీపాలని స్వామివారి సన్నిధిలో వెలిగిస్తారు. సుమారు 800 సంవత్సరాల క్రితం హొయసల రాజవంశం పాలనలో ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. తర్వాత 1499 నుండి 1763 వరకు దక్షిణ కన్నడలోని ఈ ప్రాంతాన్ని 17 మంది రాజులు మరియు కేలడి డైనెస్టీకి చెందిన ఇద్దరు రాణులు, ముఖ్యంగా శివప్ప నాయక, సూరప్ప నాయక, సోమశేఖర నాయక, రాణి చెన్నమ్మ పాలించారు. రాజా సోమశేఖర నాయక మరియు రాణి చెన్నమ్మ కాలంలో వారు కుక్కి సుబ్రహ్మణ్య స్వామి వారికి బ్రహ్మరథాన్ని అందజేశారు. ఈ రాజకుటుంబీకులు నుదుటిపై శివలింగంతో ఉన్న Basaveshwara స్వామిని చూసి భక్తితో అష్టమంగళ ప్రాకారంతో ఈ ఆలయాన్ని మరింత పునరుద్ధరించారు. తర్వాత సంవత్సరాల్లో కుక్కి పట్టణం మొత్తం స్మాల్ పాక్స్ వ్యాపించింది. తర్వాత బ్రిటిష్ పాలనలో కూడా మహమ్మారి అలాగే కొనసాగింది. ఇటీవలి సంవత్సరాల్లో అడవిలో శివలింగంతో ఉన్న Basaveshwara ణ్ణి చూసి వృద్ధ భక్తుడు పూజలు చేయడం మొదలుపెట్టాడు. కాలక్రమేణా ఓ వేదాంతవేత్త అష్టమంగళ ద్వారా ఆలయాన్ని పునరుద్ధరించి శ్రీ Basaveshwara ణ్ణి పునఃస్థాపన చేశారు. ముందు కుక్కి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి తర్వాత Shree Basaveshwara స్వామిని దర్శిస్తే భక్తులు కోరికలు నెరవేరి యాత్ర సఫలమవుతుందని నమ్మిక. ప్రతిరోజు స్వామివారికి అర్చన, రుద్రాభిషేకం, మహాపూజ, మహాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం, శతరుద్రాభిషేకాలు నిర్వహిస్తారు.
చుట్టూ ఉన్న సీనరీ అండ్ ఈ రోడ్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కార్లో మా karnataka ట్రిప్ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మా నెక్స్ట్ డెస్టినేషన్ వీడియో కూడా పెడతాను, ఆ వీడియో కూడా మీరందరూ తప్పక చూడండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరిపై మహాశివుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.